చాలామంది బాధపడతాం.
పరిస్థితిని చూసి చాలా మంది బాధ, తర్వాత అయ్యో అసలు యాక్చువల్గా రైతుకి ఇట్లా కావాల్సింది కాదు అని చెప్పేసి కాకపోతే ఏంటంటే పూర్తిగా అంటే రైతులకు మంచి జరగాలని చెప్పేసి.
తర్వాత అయ్యో అసలు యాక్చువల్గా రైతుకి ఇట్లా కావాల్సింది కాదు అని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే ఏంటంటే పూర్తిగా అంటే రైతులకు మంచి జరగాలని చెప్పేసి అట్లా అప్పటి మట్టుకు ఆలోచిస్తాం, కానీ తర్వాత మళ్ళా ఏదో అలపంగానే కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి అట్లా అంటే బాధపడడం మట్టుకు చేస్తారు, కానీ తర్వాత రైతుకు మంచి జరగాలనేటువంటి ఆలోప ఆలోచన, రైతు కోసం ప్రత్యేకంగా ఆలోచించేటువంటి పరిస్థితి మాత్రం తక్కువగా కనిపిస్తుంది, కొంతమందిలో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏది agriculture university, professor Jayashankar agriculture యూనివర్సిటీలో గతంలో చదువుకున్నటువంటి ఎవరైతే ఇప్పుడు S B I State Bank of India S B I అయితే మొత్తం ఆయన వ్యవసాయం వ్యవసాయదారుల గురించి, రైతుల గురించి ఆలోచించడం కానీ ఇవన్నీ కూడా పరిశోధనలు అనేది కొనసాగుతూ ఉంటాయి. వీటన్నిటికీ అక్కడ వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ ఉన్నారు అల్దాస్ జానయ్య. అల్దాస్ జానయ్య గారు నిజంగా కూడా ఎప్పుడు కూడా అంటే రైతుల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రైతుల కోసం ప్రత్యేకంగా ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది, ఎట్లా వీళ్ళు మంచిగా బయటపడాలి, చాలా వ్యాసాలు కూడా రాసేది ఆయన. ఆ పేపర్లలో చాలా పత్రికల్లో చాలా వ్యాసాలు కూడా రాసేది అల్దాస్ జానయ్య గారు. ఆయన ఉప ఉపకులపతిగా ఉన్నారు వ్యవసాయ విశ్వవిద్యాలయానికి. అయితే ఆయన ఎప్పుడు కూడా దీనికి సంబంధించి ఆలోచించి తర్వాత ఎట్టెట్లా కొత్త వంగడాలను ఎట్లా సృష్టించవచ్చు, ఎట్లా ఏందనే దానిపైన ప్రత్యేకంగా పరిశోధనలు చేస్తూ ఉంటాడు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం ఇప్పుడు మనము. ఎక్కడ ఉంది అగ్రివర్సిటీలోని డిజిటల్ వ్యవసాయ కేంద్రంలో నాలుగు ఎకరాల్లో ఈ ప్రాజెక్టును చేపట్టారు. మూడు వేల చదరపు అడుగుల భవనం నిర్మించి ల్యాబు, శిక్షణా కేంద్రాలు, మానిటరింగ్ వ్యవస్థ తదితరాల నిర్వహణకు వినియోగించారు. దాదాపు మూడు ఎకరాల స్థలాన్ని పంట క్షేత్రాలు, ప్రయోగాల నిర్వహణకు వినియోగిస్తున్నారు అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఒకసారి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏది, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది కదా, దాని ఉపకులపతి వైస్ ఛాన్సలర్ అల్దాస్ జానయ్య గారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
హలో,
సార్ నమస్కారం సార్.
ఆ, నమస్తే సుదర్శన్.
సార్ ఏం లేదు సార్, ఇక్కడ స్వేదం లేని సేద్యం అని చెప్పేసి అగ్రివర్సిటీలో కృత్రిమ మేధ ఆధారిత ల్యాబ్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పదిహేను కోట్ల రూపాయలు
ఉమ్, ఉమ్,
ఆర్థిక సాయం చేసింది అని చెప్పేసి ఎందుకే కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ కింద.
అవును. ఉమ్.
అంటే ప్రత్యేకంగా మీరు ఎప్పుడు కూడా అంటే రైతుల గురించి తర్వాత ఆలోచిస్తూ ఉంటారు, తర్వాత కొత్తగా ఎట్లా చేద్దాం, ఏం కథ, అసలు యూనివర్సిటీలో ఎట్లా పరిశోధనలు చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇది దీనికి సంబంధించి చెప్తారా సార్, అంటే ఏఐ గురించి ఏ వ్యవసాయంలో
ఇప్పుడు వ్యవసాయ రంగంలో ప్రధానంగా రెండు సవాళ్ళు ఉన్నాయి రైతాంగానికి.
సార్?
ఒకటి ఈ లేబర్ కొరత, అంటే కొరత అనకుండా ఉన్న యువతలో ఈ సాంప్రదాయ వ్యవసాయ రంగంలో పనిచేసే దానికి ఆసక్తిగా లేరు, మళ్ళీ మట్టి వరి మొగ్గు చూపుతలేరు.
ఇటువైపు రావడానికి మొగ్గు చూపుతలేరు
ఇప్పుడు దేశ యావరేజ్గా five to six percent every year రైతాంగం వ్యవసాయ రంగం నుంచి పక్కకు తొలుగుతున్నారు.
సార్.
ఎందుకంటే సాంప్రదాయ వ్యవసాయంలో యువత పనిచేసే పరిస్థితి లేదు. ఎడ్యుకేషన్ లెవెల్స్ పెరుగుతున్న కొద్దీ ఈ నేలలు దిగి పొలాలు దిగి చేసే పరిస్థితి లేదు. సో కాబట్టి రెండవది ఏంటంటే వాతావరణంలో విపరీతమైన మార్పుల వల్ల ఈ సహజ వనరుల యొక్క నాణ్యత కోల్పోవటం, నేల, నీరు, ఈ దానివల్ల మన క్లైమేట్ చేంజ్ కావటం, ఉష్ణోగ్రతలు పెరగటం, సో ఇలాంటి సమస్యలు, ఇండిస్క్రిమినేట్గా కెమికల్స్ వాడటము, సో ఈ రెండు సమస్యలు అనేది వ్యవసాయ రంగానికి పెద్ద సవాల్గా మారినాయి.
Yes yes సార్
ఏదైతే మన వికసిత్ భారత్ కానీ తెలంగాణ రైజింగ్ మన లక్ష్యాలు చేరుకోవాలంటే ఆ సంపద ముప్పై ట్రిలియన్ డాలర్లు దేశంలో కానీ తెలంగాణలో మూడు ట్రిలియన్ డాలర్ల సంపద కానీ సృష్టించాలి రెండు వేల నలభై నాలుగు నలభై ఏడు కంటే ఆ సంపదకు మూలాలు ఇప్పటికీ వ్యవసాయ రంగం గ్రామీణాల్లో ఉన్నాయి.
sir అవును, ఎక్కువ శాతం వ్యవసాయం మీదనే ఆధారపడతారు పబ్లిక్ చాలా.
సో ఆ మూలాలు మన మన ఈ లక్ష్య సాధనలో ఈ మూలాలను మనం పటిష్టంగా ఉండాలి అంటే వ్యవసాయం మరియు గ్రామీణ రంగం కంపల్సరిగా వ్యవసాయ రంగాన్ని సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయ రంగంపై యువతకు ఆసక్తి కలిగించాలి.
ఎస్
సో ఈ నేపథ్యంలో మనకున్న కృత్రిమ మేధస్సును ఆధారిత సాంకేతిక పరిజ్ఞానంతో రోబోస్, డ్రోన్స్, సెన్సార్ల ఆధారితంగా మానవరహిత వ్యవసాయం అంటే ఒక యువకుడు, ఒక ఎడ్యుకేటెడ్ ఇంజనీర్ కావచ్చు, ఒక ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్ కావచ్చు, గట్టు మీద కుర్చేసుకొని కూర్చొని ఒక మొబైల్తోనో ట్యాబ్తోనో దాదాపుగా మెజారిటీ వ్యవసాయ రంగ పనులు చేసుకునే విధంగా సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో తీసుకురావాలనే ప్రధాన లక్ష్యంతో గత ఒక సంవత్సరం నుండి నేను వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత ఈ కాన్సెప్ట్ని నేను ఎస్బీఐ ఫౌండేషన్ తీసుకెళ్ళినప్పుడు CSR grants కింద ఆ ఎస్బీఐ ఒక చైర్మన్, ప్రస్తుత చైర్మన్ శ్రీ శ్రీనివాస శెట్టి గారు కూడా మన తెలంగాణలో పాలమూరు బిడ్డ, ప్రస్తుతం చైర్మన్, టాప్ బ్యాంకు చైర్మన్ ఉన్నారు కాబట్టి సో వారి దృష్టికి తీసుకెళ్లి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వారు కూడా సానుకూలంగా
సార్. సార్ sir sir ఆయన ఎక్స్ ఎక్స్ స్టూడెంట్ సార్ ఇక్కడ?
మా దగ్గర మాజీ స్టూడెంట్, నాకంటే one year senior, brilliant student, Palamuru ముద్దుబిడ్డ ఆ స్థాయికి చేరుకున్నాడంటే మా వ్యవసాయ విశ్వవిద్యాలయమే మాకు మూల కారణం.
Sir sir
ఈ రోజు నేను వీసీ అయినా, నేడు ఆ రోజు ఇప్పటికీ చైర్మన్ అయినా.
ఎస్
సో ఈ విశ్వవిద్యాలయాన్ని మనం కాపాడుకోవాలి. రేపు మన తెలంగాణ రైజింగ్ లక్ష్యాలు చేరాలంటే విశ్వవిద్యాలయం యొక్క ప్రాముఖ్యత ఇంకా పెరిగింది.
సార్
సరే, మనకు ఆర్థిక వనరులు కావాలి ఏ ఏ కార్యక్రమం చేయాలన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు తెలుసు కాబట్టి సో ఇలాంటి అవకాశాలు ఆర్థిక వనరులు ఎక్కడెక్కడ లభిస్తాయని చూసినప్పుడు మాకు ఎస్బీఐ ఫౌండేషన్లో సిఎస్ఆర్ గ్రాంట్స్ దృష్టిలో పెట్టుకొని ఈ కాన్సెప్ట్ను శ్రీనివాస శెట్టి గారికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వారు దీన్ని పూర్తిగా సపోర్ట్ చేసి మాకు సుమారుగా మూడు సంవత్సరాల కోసం పదిహేను కోట్లు మాకు ఫౌండేషన్ నుంచి సిఎస్ఆర్ గ్రాంట్స్ ఇచ్చి ఈ మొదటి దశగా ఈ అడ్వాన్స్డ్ ల్యాబ్ మేము నిన్నగాక మొన్ననే వారే స్వయంగా చల్లా శ్రీనివాస్ శెట్టి గారు వారి చేతుల మీదుగా మేము ఈ ఆర్టిఫిషియల్ అడ్వాన్స్డ్ అగ్రో రోబోటిక్స్ ల్యాబ్ని మా విశ్వవిద్యాలయంలో ప్రారంభించాం.
sir sir
ఇప్పటికే ఒక మూడు నాలుగు ఒక పైలట్ బేసిస్ మీద రోబోస్ కూడా తయారు చేశాం. రోబోస్ ద్వారా కలుపు మొక్కలు తీయటం, రోబోస్ ద్వారా క్రిమి సంహారక మందులు కానీ ఎరువులు కానీ స్ప్రే చేయటం, రోబోస్ ద్వారా నేల ప్రిపేర్ చేయటం, డ్రైవర్ లేని ట్రాక్టర్లని, డ్రైవర్ లేని రోటరేటర్ని, అంటే ఒక గట్టు మీద మేము స్వయంగా గట్టు మీద ఆ శ్రీనివాస్ శెట్టి గారు మేము ఉండి ఒక జాయిస్టిక్ రిమోట్ ద్వారా మేము వాటి ఆపరేట్ చేసి ప్రత్యక్షం కూడా చూపించడం జరిగింది.
సార్
ఇది ఒక తొలి అడుగు మాత్రమే, ఇంకా చాలా చేయాల్సి ఉంటుంది. సో ఆ దశగా మేము ఈ మా ప్రయత్నాలు చాలా సీరియస్గా కంటిన్యూ అవుతాయి.
రైతు అంటే అంటే అసలు యాక్చువల్గా నామోషి అని కాకుండా రైతు అంటే అగ్రికల్చర్ ఇంజనీర్ అనే స్థాయికి అట్లా ఆ పరిస్థితి ఉంటుంది సార్ ఇప్పుడు. అంటే
రై రైతు అంటే రైతు, కానీ ఎలాంటి రైతు అంటే మోడర్న్ భాషలో ఈ సమాజంలో రైతు అంటే ఒక అగ్రి బిజినెస్.
ఎస్
నేను ఒక ఒక నేను ఒక ఒక వ్యాపారవేత్తని, వ్యవసాయం కూడా ఒక వ్యాపారం.
ఎస్
సో ఈ రోజు మనకు సర్ప్లస్ ఉన్నది కాబట్టి వ్యవసాయ ఉత్పత్తులు, సో ఆ మన ఉత్పత్తులు పెంచుకోవాలి, వాల్యుయేషన్ చేసుకొని మార్కెట్లో ఒక బిజినెస్ రోల్ చేసుకోవాలంటే ప్రొడక్షన్లో సాంకేతిక రావాలి, ప్రాసెసింగ్లో సాంకేతిక పరిజ్ఞానం రావాలి.
సార్
సో మా వంతుగా ఈ ప్రొడక్షన్లో వ్యవసాయ రంగంలో ఉత్పత్తులలో సాంకేతిక పరిజ్ఞానం అందించి యువతను వ్యవసాయ రంగం వైపు ఆకర్షించే ప్రధాన లక్ష్యంతో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తెలంగాణ రైజింగ్ లక్ష్య సాధనలో వ్యవసాయ రంగం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. దాన్ని ఆధునీకరించాలి సాంకేతిక పరిజ్ఞానంతో. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఈ ఈ ఈ లక్ష్య సాధనల వైపు మేము కృషి చేస్తున్నాం. మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంకా ఇతర సంస్థలు కూడా మాకు సహకరించడానికి కూడా ముందు వస్తున్నాయి.
సార్
మేము రేపు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక ప్రత్యేక ప్రతిపాదన కూడా పంపిస్తాం. సో కొంత ఎంతలో కొంత మాకు కూడా ఆర్థిక సాయం చేయమని. సో ఈ ఈ లక్ష్య సాధనలో, తెలంగాణ రైజింగ్ లక్ష్య సాధనలో వ్యవసాయ పరిశోధనలు, వ్యవసాయ విశ్వవిద్యాలయం చాలా కీలక పాత్ర పోషించబోతుంది.
సార్ రసాయన రహిత పంటలకు సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది మొత్తం కూడా ఇది ఇది సేంద్రియ ఎరువులు వాడుతూనే కొంటామని చెప్పేసి బాగా రేట్లు పెట్టి కూడా కొంటున్నారు. అంటే దాని దాని వైపు ఏమన్నా అట్లా ఆలోచ అంటే పరిశోధనలు ఏమైనా జరుగుతున్నాయా?
అది రెండు సవాళ్ళలో ఒకటి మానవ రహిత వ్యవసాయము, రెండవది రసాయన రహిత వ్యవసాయం మీరు అన్నట్టుగా.
ఓకే సార్.
సో అది ఒక ప్రకృతి వ్యవసాయం అని నేను అనలేను, కానీ ఒక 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 సేంద్రియ వ్యవసాయం.
ఎస్,
ఎందుకంటే ప్రకృతి వ్యవసాయము అనేది ఇది డిఫరెంట్ కాన్సెప్ట్.
అది వేరు.
సేంద్రియ వ్యవసాయము, సేంద్రియంలో రసాయనాలు గణనీయంగా తగ్గాలి.
అవును.
మనం జీరో అని చెప్పలేము, కొద్ది మొత్తంలో కావాలి, సో కొంత మొత్తంలో కావాలి.
ఎస్, అవును, కొంత కొంత మొత్తంలో. Yes
సో కాబట్టి ఈ రసాయన రహిత వ్యవసాయము వల్ల ఆరోగ్యకరమైన ఉత్పత్తులు, ఆహార ఉత్పత్తులు, తద్వారా మనకు ఈ హెల్త్ ఇష్యూస్ కూడా మీకు చాలా వరకు అడ్రస్ చేయగలం.
sir, thank you thank you sir, thank you thank you thank you sir.
Thank you Sudarshan, thank you very much.
ఇది ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య గారు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే అసలు యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎందుకు దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, తెలంగాణ రాష్ట్రంలో కానీ లేకపోతే దేశవ్యాప్తంగా కానీ మొత్తం కూడా పంటలపైన ఆధారపడేటువంటి రైతులే ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఆ గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు అసలు యాక్చువల్గా నూతన వరి వంగడాలు, నూతన వంగడాలు ప్రత్యేకంగా వరి వరనే కాదు ఏ ధాన్యమైనా సరే దానికి నూతన వంగడాలు, తర్వాత ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి ఇవన్నీ కూడా ఇక్కడ మనకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అంటే దాంట్లో పరిశోధనలు చేసి వాళ్ళ ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. తర్వాత అవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ప్రైవేటు ఈ సీడ్స్ కంపెనీస్ ఉంటాయి కదా, ఈ ప్రైవేట్ సీడ్స్ కంపెనీస్ ఏం చేస్తుంటాయి అంటే కొంతవరకు మేమే గొప్ప, మేమే తోపు, మేమే తురుము అని చెప్పేసి ఇట్లా ప్రత్యేకంగా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. తర్వాత అట్లా ఇచ్చుకుంటారు. కానీ కాకపోతే ఏంటంటే పరిశోధన, మంచి పరిశోధనలు జరుగుతాయి. అక్కడ తెచ్చుకున్నటువంటి ఏదైతే వంగడాలతోటి ఏ ఏవైనా సరే, ఏ ఏవి కావాలన్నా, విత్తనాలు కావాలన్నా, ఏం కావాలన్నా అక్కడ పరిశోధనలు జరుగుతాయి, తీసుకొచ్చుకోవచ్చు. తీసుకొచ్చుకుంటే మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనికోసం ప్రత్యేకంగా అల్దాస్ జానయ్య గారు అక్కడ ఏది వైస్ ఛాన్సలర్గా ఉన్నారు వ్యవసాయ విశ్వవిద్యాలయానికి. నిజంగా మంచి సేవలు అందిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఇక పిఎస్సీలకు పాక్ష నిష్పాక్షికతే పునాది అని చెప్పేసి అక్రమాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరాదు. పిఎస్సీలు అంటే ఏంది? పబ్లిక్ సర్వీస్ కమిషన్లు అంటే ఉద్యోగాల నియామకాలు చేపట్టేటువంటి సంస్థలు. వీటి నిష్పక్షపాతంగా ఉండాలి. ఒకరికి ఇవ్వాలి, మా వానికి ఇచ్చేసే ఉద్యోగం అంటే ఫోన్ కొట్టంగానే మరి మీ వానికి ఉద్యోగం అని అంటే మరి చదువుకున్నోడు ఏం కావాలి, ఏండ్లకేళ్ళు జీవితమే దానిపైన పెట్టినోళ్ళు. అటువంటి గతంలో జరిగినాయి, అట్లా జరగొద్దు అని చెప్పేసి ఉపరాష్ట్రపతి నిన్న మాట్లాడిండు. వికసిత్ ఆత్మనిర్భర్ భారత్ ప్రయాణంలో మీదే కీలక పాత్ర. చైర్పర్సన్ల సదస్సులో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. ఇక పిఎస్పీలు పరిపాలనకు వెన్నుముక అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటున్నాడు. పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు నిష్పక్షపాతతే నిష్పక్షకతే నైతిక పునాది అని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలిపారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి వినూత్న ఆలోచనలు, నైతిక నైతికత, ప్రజల పట్ల సానుకూల దృక్పథం కలిగిన సివిల్ సర్వెంట్లు అవసరమన్నారు. అయితే సుపరిపాలనలో ప్రభుత్వ సంస్థలు, వ్యవస్థలను నడిపించే వ్యక్తులు నైతికత అత్యంత నిర్ణయాత్మకమన్నారు. దేశ సేవ చేసేందుకు నైతిక విలువలు కలిగిన వ్యక్తులను ఎంపిక చేసే బాధ్యత రాజ్యాంగబద్ధమైన సంస్థలపైన, పిఎస్సీల పైన అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పైన ఉంది అని చెప్పేసి నిన్న ఉపరాష్ట్రపతి మాట్లాడిండు. మొన్న రాష్ట్రపతి వచ్చింది ఇక్కడ, ఇది రామోజీ ఫిల్మ్ సిటీలో, హైదరాబాద్ అంటే ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో అంటే రెండు రోజుల పాటు ఈ సదస్సు జరిగింది. ఏది? పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్మన్లు, తర్వాత దానికి సంబంధించి ఎట్లా చేయాలి, ఏం కథ, దేశవ్యాప్తంగా ఎట్లా నడుస్తూ ఉంది, తర్వాత యూపీఎస్సీ సెంట్రల్ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎట్లా పరీక్షలు నిర్వహిస్తూ ఉంది, దానికి సంబంధించి మొత్తం కూడా మాట్లాడినారు. కాకపోతే ఏంటంటే నిష్పక్షపాతంగా ఉండాలి అని చెప్పేసి చెప్పిండ్రు. ఇప్పుడు ఏది public service commission T G S Telangana public service commission చైర్మన్గా బుర్రా వెంకటేశం గారు ఉన్నారు. అంటే ఐఏఎస్ ఆఫీసర్, మంచి ఆఫీసర్. కాకపోతే అంటే గతంలో ఉన్నటువంటి కొంతమంది మొత్తం ఆగమానం చేసి జగన్నాథం చేసి పోయినరు, అది వేరే విషయం. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు జాపి జ్ఞాపిక అందిస్తున్న యూపీఎస్సీ సభ్యుడు లెఫ్టినెంట్ జనరల్ రాజ్ శుక్లా, పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా నిన్న పాల్గొన్నాడు. భారతీయ ప్రాచీన జ్ఞానంతో ప్రపంచ సమస్యల పరిష్కారం బ్రహ్మకుమారీస్ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న మాట్లాడింది.
విద్వేష ప్రసంగాలను సహించబోం, పరమత సహనాన్ని పాటించని వారిపై చట్టపరంగా చర్యలు. బడ్జెట్ సమావేశాల్లో బిల్లు. యేసు ప్రభు స్ఫూర్తితో రాష్ట్ర ప్రజలకు సేవ, సంక్షేమాలను అందిస్తున్నాం. క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. మొత్తం మీద ఇక్కడ నిన్న అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా ఇక్కడ ఎల్బీ స్టేడియంలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించిండ్రు. అసలు యాక్చువల్గా అఫీషియల్గా అయితే అంటే నిజంగా అయితే యేసుక్రీస్తు పుట్టినరోజు అయితే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు అంటారు. కాకపోతే ఏంటంటే కొంత ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. నడుస్తూ ఉంటే రెగ్యులర్గా నడుస్తుంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటారు. ఇక క్రిస్మస్ కేక్ కట్ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక షబ్బీర్ అలీ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఇటు మహేష్ కుమార్ గౌడ్, వాకిటి శ్రీహరి, అజారుద్దీన్, పొన్నం ప్రభాకర్, దీపక్ జాన్, సంపత్ కుమార్ వీళ్ళందరూ కూడా నిన్న పాల్గొన్నారు కార్యక్రమంలో. పరమత సహనాన్ని పాటించకుండా ఇతర మతాలు ప్రజల మధ్య విద్వేషం సృష్టించే ప్రసంగాలు చేసేవారిని చట్టపరంగా కఠినంగా శిక్షించేందుకు వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టనున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఒకే రోజు క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు. అయితే అది డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు నాడు జరుపుకుంటారు. కాకపోతుందంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించింది నిన్న అక్కడ. సమన్వయ లోపంతోనే గెలిచే చోట ఓడాం, పదహారు మంది ఎమ్మెల్యేల వ్యవహార శైలితోనే రెబల్స్ బెడదా అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ అంతర్మథనం చేస్తారు. పదహారు చోట్ల పదహారు చోట్ల పదహారు మంది ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా చోట్ల ఏది కాంగ్రెస్ పార్టీకి దెబ్బ పడ్డది. ఎట్లా దెబ్బ పడ్డదంటే మరి ఎమ్మెల్యేలు పట్టించుకుంటలేరు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయట. ఆ పదహారు మంది ఎవరు ఏం కథ అనేది చూడాలి మళ్ళీ. పదహారు మంది ఎమ్మెల్యేల వ్యవహార శైలితోనే రెబల్స్ బెడదా, అంతర్గత సమీక్షల్లో అంచనాలకు వచ్చిన కాంగ్రెస్ కీలకమని చెప్పినా ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి ఇక ముఖ్యమంత్రి నిన్న సీరియస్ అయ్యిందట. దీనికి సంబంధించి కోఆర్డినేషన్ లేదంట, సమన్వయ లోపం జరుగు కనిపిస్తూ ఉంది. ఇక భార్యను ఖర్చులు ఖర్చుల లెక్కలు అడగడం క్రూరత్వం కిందికి రాదు. హైదరాబాద్కు చెందిన భార్యాభర్తల వివాదంలో సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. ఏమైందంట, భార్యను ఖర్చుల లెక్కలు, ఇప్పుడు నేను ఇంత సంపాదించి ఇచ్చినా కదా మరి ఏమైనాయి, ఆ ముప్పై వేల రూపాయలు సంపాదిస్తే ఇరవై వేల రూపాయలు సంపాదిస్తే మరి ఎంతైనా లెక్క ఎంత అయింది అని చెప్పేసి భార్యను అడిగిండట. అడిగితే నువ్వు నన్ను లెక్కలు అడుగుతావా అసలు యాక్చువల్గా అట్లా అని చెప్పేసి ఒక ఆమె కోర్టుకు పోయింది. కోర్టుకు పోతే ఆ కోర్టుకు పోతే కోర్టుకు పోయి చెప్పిందనమాట, ఈయన మొత్తం క్రుయాలిటీ చూపిస్తున్నాడు, నన్ను లెక్కలు అడుగుతున్నాడు, ఏ సామాన్ లెక్కలు అడుగుతున్నాడు, ఏం కథ అని చెప్పేసి కోర్టులో చెప్పిందట ఆమె. అంటే చెప్తే వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు ఏమన్నదంటే, బరాబర్ అడగొచ్చమ్మా, ఇప్పుడు నువ్వు ఏది ఇంత ఖర్చు పెట్టమనే తీసుకుపోయి చీరలో లేకపోతే సొమ్ములో నగలో కొనుక్కున్నావు అనుకో, మరి పిల్లలు ఆగమవుతారు, తర్వాత ఫీజులు ఏం కడతారు, ఆయన జీవితం ఏమవుతుంది, కాబట్టి ఇదంతా కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఏం చేయాలి, లెక్కలు అడుగుతాడు, భర్త సంపాదిస్తున్నాడు కాబట్టి లెక్కలు అడుగుతారు, భార్య కూడా సంపాదిస్తే భార్య కూడా లెక్కలు అడగవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇద్దరు ఎవరికి ఒకరికొకరు కోఆర్డినేషన్తో ఉండాలి, ఒకరికొకరు అంటే అవగాహనతో ఉంటే మంచిగా కుటుంబాలు నడుస్తాయి. కాబట్టి లెక్కలు అడగడం అంటే ఆయన ఎంత సంపాదించిచ్చిండు, ఏం కథ, మరి ఏమై దేని దేనికి ఎంతెంత ఖర్చు పెట్టామని అడిగితే కూడా క్రూరత్వం అయితే క్రూయాలిటీ కింద కేసు ఇచ్చిందట ఆమె. కాబట్టి ఇది కూడా క్రూరత్వం ఎట్లయితుంది, అది క్రూరత్వం కాదు, లెక్కలు అడగొచ్చు అని చెప్పేసి చెప్పిందట సుప్రీంకోర్టు. ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి వెలుగు దినపత్రిక చూద్దాం. వేరే మతాలను కించపరిస్తే శిక్షించేలా చట్టం త్వరలో తెస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. మైనార్టీల హక్కులకు భంగం కలిగితే అండగా ఉంటాం, సంక్షేమ పథకాల్లో దళితులు, గిరిజనులు, మైనార్టీలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నాం, యేసుక్రీస్తు బోధనల స్ఫూర్తితో పాలన సాగిస్తున్నాం, డిసెంబర్ నెల కాంగ్రెస్కు మిరాకిల్ మంత్ అని వెల్లడి. ఎందుకంటే డిసెంబర్లోనే అప్పుడు ప్రభుత్వం కూడా ఏర్పాటైంది. ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వం తరఫున క్రిస్మస్ వేడుకలు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. వేరే మతాలను ఒకవేళ కించపరిచేలా ఉంటే అటువంటి దాన్ని శిక్షించే వాళ్ళ శిక్షించే విధంగా చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఇక సోషల్ మీడియాలో మీ మీ పోస్టులు స్కాన్ చేస్తున్నారట, చూసుకొని. ఉద్యోగాలకైనా పెళ్లిళ్ళకైనా ఫారెన్ వెళ్ళాలనుకున్నా కీలకంగా సోషల్ మీడియా బిహేవియర్ చూస్తున్నారట, చూసుకొని. ఇక మేము ఏమైనా పెట్టుకుంటాం, తర్వాత ఇష్టం వచ్చినట్టుగా ఉంటాం, అటు ఇట్లా అంటాం, ఫోటో దిగుతాము, తర్వాత రకరకాల పాటలు పెడతాం, ఇవన్నీ పెడితే ఓకేలే. కానీ కొంతమంది రకరకాలుగా ఉంటుంది, వేరే ఉంటుంది వ్యవస్థ. అవన్నీ పెడితే మేము మొత్తం కూడా చెక్ చేస్తున్నారట. అమెరికాకు పోతే అమెరికా కూడా అమెరికా కూడా అమెరికా మీద విద్వేషంగా ఏమైనా మాట్లాడిండా, లేకపోతే మనం ఇట్లా చూసిండా, అట్లా చూస్తే ఒక్క పోస్ట్ ఉంటే చాలు కథ, ఇక అమెరికా క్యాన్సిల్ చేసేస్తున్నట వాళ్ళు. తర్వాత ఉద్యోగాలకు సంబంధించి కూడా వీళ్ళు అంటే సానుకూల దృక్పథంతో ఉంటారా, వ్యతిరేక దృక్పథంతో ఉంటారా, అట్లా చూస్తున్నట. పెళ్ళిళ్ళకి సంబంధించి చూసినాక మొన్న అనుకున్నాక మనం సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సూపర్ ఆ కేకా మొత్తం మత్తెక్కిచ్చేస్తున్నావు ఇట్లా ఇటువంటి అవి ఏంటి ఆ కామెంట్లు పెడతారు కింద. అటువంటి కామెంట్లు చూసి కూడా అరే ఇటువంటి అడ్డమైన డ్రెస్సులు వేసుడు ఎందుకు, అడ్డమైన ఇవన్నీ చూపించడం ఎందుకు, ఇట్లా చూపించిందని చూపించడం వల్ల ఇట్లా కామెంట్స్ వస్తున్నాయని చెప్పేసి కొంతమంది పెళ్ళిళ్ళు క్యాన్సిల్ చేసుకుంటారట. ఇట్లా సోషల్ మీడియా పోస్టులు చాలా ప్రభావితం చేస్తాయి. చాలామంది ఏం చేస్తుంటారంటే దాని మరి ఇట్లా గుద్ది ఇట్లా కొట్టి పడేస్తారు. ఇట్లా ఇట్లా కొట్టేసేయగానే వీళ్ళు ఏమనుకుంటారంటే ఏ మొత్తం దీని గురించి పెద్దగా ఆలోచిస్తారనుకుంటారు. కానీ మీ జీవితాలను కూడా నాశనం చేస్తున్నాయి అవి. ఉద్యోగాల విషయంలో, పెండిల విషయంలో, అమెరికా వెళ్ళే విషయంలో ఈ రకరకాలుగా ఏది సోషల్ మీడియా పోస్టులు పెడతారు కదా, ఆ పోస్టులు మీ ప్రభావితం చేస్తున్నాయట, చూసుకొని. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా పెడతాం, ఏ ఇట్లా ఇట్లా పెట్టి చాక్ తీసేస్తారు, ఇట్లా అంటాడు, ఇట్లా చాకు చాక్ ఫోటో పెడతాడు, అది అవేంటి ఏమంటారు దాన్ని, చాకు పెడతాడు. తర్వాత కూడా తలవారు పెడతాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, తర్వాత ఇట్లా అంటాడు, సూపర్ అంటాడు.
కేకా అంటారు, ఇంకా కొంచెం చూపిస్తే బాగుండనంటారు. మళ్ళీ ఇటు ఇటువంటి మళ్ళా కొంతమంది ఇప్పుడు అమ్మాయిలు తర్వాత ఇటువంటివి పెడుతుంటారు, పెడుతుంటే ఇంకా ఇట్లయితే బాగుంటుండే, అట్లయితే బాగుంటుండే, ఇటువంటివి కూడా వస్తుంటాయి అనమాట. కాబట్టి దాన్ని చూసి చాలా ప్రాబ్లం అవుతుంది, అంటే పరిస్థితులు ఇట్లుంటాయంట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక్క చెడ్డ పోస్టుతో భవిష్యత్తు తలకిందలయ్యే ప్రమాదం ఉన్నది. ఉద్యోగాలు రాకపోవచ్చు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడొచ్చు. పీటల దగ్గర వచ్చినటువంటి పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి. కింద కామెంట్ పెడతారు, ఏ నువ్వు మాతో తిరగలే ఇట్లా ఇటువంటివి ఉంటాయట. మళ్ళీ అగో ఏం చేసినావు ఆ రోజు తెలియదా, తర్వాత ఫోటోలు షేర్, ఇటువంటి దీనివల్ల వాళ్ళపైన కేసులు పెడతారు, తర్వాత వాళ్ళకు శిక్ష పడుతుంది. కానీ మీ జీవితాలు కూడా ఆగమవుతాయి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే. అది మంచిది కాదు. చాలామంది ఇట్లా పోస్టులు పెట్టుకుంటారు. పీటల దాకా వచ్చిన పెళ్లిళ్ళు ఆగిపోతున్నాయి, విదేశాల వీసాలు కూడా రిజెక్ట్ చేస్తున్నారట. సోషల్ మీడియాను స్క్రీనింగ్ చేస్తున్న కంపెనీలు విదేశ వివిధ దేశాల దేశాలని చెప్పి చెప్తున్నారు. చెడు కంటెంట్ పెట్టకుండా బాధ్యతగా ఉండాలని చెప్పేసి టెక్ నిపుణులు చెప్తున్నారు. ఇష్టం వచ్చింది పెట్టకుండా పెట్టొద్దు అని చెప్పేసి. ఫేస్బుక్ తర్వాత ఎక్స్, ఇన్స్టాగ్రామ్ వేదికగా ఏదైనా సోషల్ మీడియాలో యూత్ ట్రెండ్ సెట్ చేస్తుంది. అయితే ఒక్క యువతేనా, మధ్య వయసు వాళ్ళు కూడా దాంట్లో మునిగి తేలుతున్నారు, రీల్స్ చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. వాటిలో మంచి ఉంటున్నాయి, చెడ్డ ఉంటున్నాయి. మంచివైతే పర్వాలేదు, చెడు పోస్టులతోటే ఇబ్బందులు వచ్చి పడుతున్నాయి. ఒక్క బ్యాడ్ పోస్టు భవిష్యత్తునే తలకిందులు చేస్తున్నది. పెళ్లి లాగిపోవచ్చు, రావాల్సిన ఉద్యోగం రాకపోవచ్చు, అమెరికాకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు చెక్ పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా పెట్టండి. మనం ఇష్టం వచ్చినట్టుగా ఏదైనా పెడితే మనం నడుస్తుంది ఇట్లా ఇట్లా అనుకుంటే బాగుండదు. మనం ఏమనుకుంటున్నాం అనేటువంటిది అక్కడ తెలిసిపోతుంది మనం పెట్టే పోస్టును బట్టి, మనం వేసేటువంటి డ్రెస్సును బట్టి కూడా అసలు యాక్చువల్గా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, తర్వాత ఎట్లా ఉండాలనుకుంటున్నారు అనేటి కూడా చూసే మనిషి ఆలోచిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది. ఐఏఎస్లు కావాలను రాష్ట్రంలో తీవ్ర కొరత, ఒక్కొక్కరికి మూడు నాలుగు శాఖలు అప్పగించారు. చూసుకోరిగా అదనంగా నలభై ఐదు మందిని కేటాయించాలని కేంద్రాన్ని కోరుతున్న నో రెస్పాన్స్ అంట. ఏది ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, ఎక్కడికి? రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన జిల్లాల పునర్విభజన జరిగింది. జరిగినప్పుడు పది జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలు అయినాయి. మరి ముప్పై మూడు జిల్లాలు అయితే మరి పెరగాలి, మన ఐఏఎస్ ఆఫీసర్ల సంఖ్య పెరగాలి. తర్వాత డిపార్ట్మెంట్లో వారి కథా కార్ఖానా ఇదంతా కూడా నడిచింది, అప్పుడు పెరగాలి. అక్కడ ఇక్కడున్న వాళ్ళు ఏపీ క్యాడర్ ఉంటే ఏపీకి పంపించేసారు. అదే దీంతో బాగా కొరత ఏర్పడుతుందంట. దాంతో జూనియర్లకు కొన్ని పెద్ద పెద్ద పదవుల శాఖలు అప్పచెప్తున్నారు. తర్వాత ఐఎఫ్ఎస్ ఆఫీసర్లకు, తర్వాత వేరే సర్వీసులకు ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా కొన్ని ఏది అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి శాఖలు అప్పచెప్తున్నారంట. అట్లా కాకుండా ఉండాలంటే ఇంకా చాలామంది మనకు ఎంతమంది అవసరం ఉంటే నూట అరవై తొమ్మిది మంది అవసరం ఉంటే నూట నలభై మంది ఉన్నారట. అంటే ఇంక ఇరవై తొమ్మిది మంది తక్కువ ఉన్నారు. దీంతో పాటు ఇంకా నలభై నలభై ఐదు మందిని కావాలని చెప్పేసి కేంద్రాన్ని కోరుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో ఇబ్బంది అవుతుందట.
రాష్ట్ర కేడర్ ఐఏఎస్లు నూట అరవై తొమ్మిది మంది. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నది ఎంతమంది అంటే నూట నలభై మంది ఉపయోగం. పదమూడు మంది కేంద్ర సర్వీసుల్లోకి, మరికొందరు సెలవులు, పనితీరు బాగాలేక లూప్ లైన్లోకి కూడా పంపించేసిరట. జూనియర్లకు తప్పని కీలక శాఖలు, కొన్నింటికి ఐపీఎస్లు ఉంటున్నారు, తర్వాత ఐఎఫ్ఎస్లు కూడా బాధ్యత నిర్వహిస్తున్నారు. ఐఏఎస్ల కొరతతో పాలనపై ఎఫెక్ట్ పడతా ఉందని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది. రాష్ట్రాన్ని సివిల్ సర్వెంట్ల కొరత